Hello, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంక ఇక్కడ వచ్చేసి ముందు రోజు నైట్ అనమాట. ఫెస్టివల్ ముందు రోజు నైట్ అయితే నేను ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. బియ్యం పిండి అవి వేసి పట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్కి ఏమేమి కావాలి అనేది కూర్చొని అయితే రాస్తున్నాను అనమాట. ఆ రోజు ట్యూస్డే కదా, ఎందుకులే తీసుకొచ్చేదని చెప్పి నెక్స్ట్ డే తీసుకుందాం, ఏమేమి ప్రసాదాలు చేయాలని చెప్పి మొత్తం అయితే రాసేసాను అనమాట. ఒక బుక్లో రాసేసుకున్నాను. ఇంకేమేమి కావాలో రాసేసుకొని పక్కన పెట్టేసి ఇంకా నెక్స్ట్ ఇంకా క్లాత్స్ బ్యాగ్స్ అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇంకా శారీస్ బ్యాగ్స్ ఏమేమి ఉన్నాయో శారీస్ చూద్దామని చెప్పి, సో నేను కొన్ని శారీస్ అయితే తీసాను అనమాట. పట్టు శారీస్ ఎప్పుడో నా మ్యారేజ్ ఆర్ ఎంగేజ్మెంట్ శారీస్ అనమాట. ఇవన్నీ ఎంగేజ్మెంట్ శారీస్ తీసి వాటి మీద బ్లౌజెస్ అవన్నీ లేవన్నమాట. అంటే అప్పుడు కొంచెం సన్నగా అలా ఉంటాం కదా, కొంచెం టైట్గా ఉంటాయి కదా, పట్టవు కదా అని చెప్పి రీసెంట్గా ఏమన్నా మ్యాచ్ అవుతాయి ఏమన్నా చెప్పి శారీస్ మీద అయితే తీసేసి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా గ్రీన్ కలర్ శారీ ఏంటంటే చెల్లి మ్యారేజ్ అప్పుడు శారీ అనమాట. తను బ్లౌజ్ అయితే నా ఎంగేజ్మెంట్ శారీకి మ్యాచ్ అయిపోయింది. సో ఇదైతే వేసుకుందాంలే అని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఇంకా అది కంప్లీట్ అయిపోయాక ఇంకా మార్నింగ్ అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఉదయాన్నే లేచేసాను అనమాట. ఇంకా ఫైవ్కి అలా అయితే లేచేసాను. ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంకా రిమైనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, ఉదయాన్నే లెగిస్తేనే చక్కగా అన్ని పనులు అయితే చేసేసుకోవచ్చు కదా. ఇంక ఇక్కడ బయటకు వెళ్ళి అయితే చూస్తే నేనైతే ఇంకా చూడగానే షాక్ అనమాట. ఏంటా అనుకుంటున్నారా, ఒకటే వర్షం అనమాట. ఇంకా నైట్ ఏంటంటే నైట్ నుండే పడుతూ ఉన్నట్టుంది, పడదులే అనుకున్నాను. ఇంకా ఎలా ఎలా అని చెప్పి నాకు ఇంకా టెన్షన్ స్టార్ట్ అయిందనమాట. ఇంకేంటంటే ముందుగానే ఏమీ తీసుకురాలేదనమాట. ఎప్పుడు పండగ రోజు మార్నింగ్ అయితే పిల్లలు మా వారైతే వెళ్ళి తీసుకొచ్చేస్తారు. సో అందుకని వర్షం పడుతుంది ఎలాగా ఎలా అయితే అలా ఉంటుందిలే అని చెప్పి నేను ఇంట్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకప్పటికి తగ్గిపోకుండా ఉంటుందా అని చెప్పేసి ఇంక ఇక్కడ నేనైతే హెడ్ బాత్ కూడా చేసేసుకొని వచ్చేసాను అనమాట. చేసేసి ఇంకా నైట్ కడిగేసిన గిన్నెలు అవన్నీ అయితే కౌంటర్ టాప్ మీద ఉంటే అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా రిమైనింగ్ వర్క్స్ ఏమన్నా రైస్ పాయసానికి అవి నానపెట్టుకోవాలి కదా, ఆ ప్రిపరేషన్స్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా రైస్ అవి పోసుకున్నాను, సగ్గుబియ్యం అవి కూడా వేసేసుకొని కొన్ని పెసరపప్పు కూడా వడపప్పులాగా చేయడానికి అవన్నీ అయితే కొన్ని ప్రిపరేషన్స్ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా రైస్ అయితే బాగా కడిగి కడిగేసి నానబెడతాను అనమాట. కొంచెం కొంచెమే నైవేద్యాలు అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ ఎవరూ తినట్లేదు కాబట్టి. ఇంకా మా అబ్బాయి కూడా అయితే ఎర్లీగా లేచేశాడు. ఎందుకంటే నిన్న నైట్ అనుకున్నాం అనమాట, మనం పత్రి తెచ్చుకోవడానికి వెళ్దాము, మేము చిన్నప్పుడు ఇలాగే ఉదయాన్నే వెళ్ళిపోతాము పత్రి తెచ్చుకోవడానికి, ఈ పొలాల దగ్గర కానీ గుడుల్లో చెట్లు అవి ఉంటా ఉంటాయి, తెచ్చుకుందాం మనం అలాగే వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట ఇద్దరము. ఇంకా తను తన కోసం పాపం ఉదయాన్నే లేచేశాడనమాట. ఇంకా ఈ వర్షం చూడంగానే తను కూడా ఏంటమ్మా వర్షం పడుతుంది అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. ఇంకేంటంటే బాబు స్కూల్ దగ్గరే ఉంటుంది రావి చెట్టు అనమాట. ఆకులు అవి తెచ్చుకుందాంలే, కొన్ని పత్రి అయితే దొరుకుతుంది కదా, తెల్ల జిల్లేడి అని, మామిడాకులు, కొన్ని గన్నేర్లు, అలా ఒక ఐదు రకాలన్నా దొరికినా చాలులే, మన ఇద్దరం వెళ్ళి తెచ్చుకుందామని మేమిద్దరం అయితే అనుకున్నాము. సో వర్షం పడడం వల్ల బాబు అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు, ఎప్పుడు తగ్గుతుందా వెళ్దామని. ఇంకా లేట్ అయిపోయిందిలే అమ్మ, ఇంకా ఇంకా నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పి అయితే అనుకున్నాం అనమాట. ఇంకా అలాగే ఊడ్చేసి గడప ముందుగా ఏ పండగ వచ్చినా కానీ ఫస్ట్ గడపనైతే క్లీన్ చేస్తాం కదా, తర్వాతే ఏ పనులైనా మొదలు పెడతాం కదా. అలాగే నేను కూడా గడప అయితే క్లీన్ చేసేసి బయట అయితే వాటర్ పెట్టి కడిగేసాను అనమాట. ఇంక ఇంట్లో వచ్చేసి ఇంకా ఊడ్చేసి మాప్ అయితే చేస్తున్నాను. నా వర్క్స్ అయితే అయిపోతూ ఉన్నాయి మా అన్నీ, వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ఇంకా అలాగే నా పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే వాళ్ళైతే బయటకైతే ఇంకా అలాగే వెళ్ళిపోయారనమాట. వర్షం పడుతున్నా పర్లేదులే అని చెప్పేసి తీసుకొచ్చేస్తాము, లేట్ అయిపోతుంది కదా అని చెప్పి పిల్లలైతే బయటకు వెళ్ళారు తీసుకురావడానికి. ఇంకా నేను ఇంకా ఊడవడం అవి కంప్లీట్ అయిపోయాక ఇంకా నైటే శనగలు అవి నానపెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా కొన్ని కొన్ని అయితే ఇంకా బాయిల్ చేయడానికి రెడీ చేసేసుకుంటున్నాను.
తీసాను.
ఎక్కడ పెడదాం ప్రజెంట్? ఎక్కడ పెడదాం? ఇది పూజ రూమ్లో తీసుకెళ్తాను ముందు.
ఇంకా ఇంతలోపు ఇంకా పిల్లలైతే వచ్చేసారనమాట. ఇంకా వినాయకుడిని కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంకా రూమ్లో పెడదామా అని అనుకుంటున్నాము. బయట అయితే హాల్లోనే పెట్టేద్దాంలే అని అయితే అనుకున్నాం అనమాట.
బయట హాల్లో పెడదామా?
ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇచ్చేసారనమాట. ఇంకా బయట అయితే ముగ్గు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మెలకల ముగ్గే వేసుకుందాంలే అని అయితే అనుకుంటున్నాను. అదైతే కొంచెం కలర్స్ కూడా వేస్తే మంచిగా కనిపిస్తుందిలే. ఇప్పుడు ఇంకా ఈ హడావుడిలో ఇంకా పెద్ద ముగ్గు అవి వేసుకొని కలర్స్ అవి వేయడానికి టైం పడుతుంది కదా అని చెప్పి సింపుల్గా ఎలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను.
కిందకి వెళ్తుంది. మరి ఎక్కడికి వెళ్ళిపోయిందమ్మా అది?
ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇందాకే బాబునైతే ఇంకా తెచ్చిన పత్రిలో రావి ఆకులు అయితే లేవన్నమాట. తనైతే తన స్కూల్ దగ్గరికి వెళ్ళైతే కొన్ని రావాకులు, తెల్ల జిల్లేడు పూలు కూడా రావు కదా, వాళ్ళు నార్మల్వి బయట దొరికే నార్మల్ పర్పుల్ కలర్ జిల్లేడు ఉంటుంది కదా, అవి అయితే తీసుకొచ్చారు. సో అవి రాలేదు కదా అని చెప్పి వర్షంలోనే పాపం తడుచుకుంటా బాబు అయితే స్కూల్కి వెళ్ళి మళ్ళీ అయితే నా కోసం రావాకులను తెల్ల జిల్లేడు పూలు అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా తీసుకొచ్చినవన్నీ ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయితే మేమైతే చిన్నప్పుడు ఈ పత్రి అంతా ఊర్లో దొరికేదన్నమాట. ఇంకా పొద్దున్నే ఒకరు పెద్దవాళ్ళని తీసుకొని పిల్లలందరం అయితే వెళ్ళిపోయి ఇవన్నీ గుడుల్లోనే దొరుకుతాయి అన్నమాట. మారేడు ఆకు అని, కాయలు అవన్నీ చూపించారు కదా, వెలక్కాయలు ముళ్ళుగా ఉన్నాయి కదా, వాటి పేరు ఉమ్మత్తి, ఉమ్మెత్తి పువ్వులు కానీ ఉమ్మెత్తి కాయలు, ఈ గన్నేరి అన్నీ మామిడాకులు అన్నీ చెట్లు కూడా ఉంటాయి కదా పల్లెటూరులో అయితే. అలా మొత్తం వెళ్ళిపోయి మొత్తం అయితే చాలా కోసుకొచ్చేవాళ్ళం అనమాట.
గరిక, దర్భ అవన్నీ ఉండిపోయాయి. ఇంకా అలా మనకు అన్ని మెమొరీస్ అయితే ఉన్నాయన్నమాట. మన పిల్లలకి మాత్రం ఇంకా అవన్నీ ఏమీ తెలీదు. వాళ్ళు ఇలా సిటీల్లోనే డబ్బులు పెట్టి కొనుక్కోవడమే తెలుస్తుంది వాళ్ళకి. మనమైతే అవన్నీ అయితే ఫెస్టివల్స్ అంటే డబ్బులు ఏమి ఖర్చు అవ్వకుండా చేసుకునే అనమాట. ఫ్లవర్స్ కానీ అన్నీ అయితే దొరికే ఈ ఊర్లో. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ ఆ కాయలు కొనాలన్నా, ఆ గరిక అవన్నీ తీసుకోవాలన్నా ప్రతిదీ డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. ఇంకా పిల్లల తర్వాత ఇంకా ఎలా ఉంటుందో వాళ్ళకి ఇంకా తర్వాత అవి కూడా ఉండవేమో అనిపిస్తుంది. సో ఇంకా ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇంకా ఇంక ఇక్కడైతే బయట వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక ఇక్కడైతే పొంగల్ పెట్టుకోవడానికి అయితే ఇంకా రెడీ చేసేసుకున్నాను. ఇంకా పాలు అవి పోసేసుకొని ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకొక ఇత్తడి తపాల్లో ఇంకా ఉండ్రాలు అవి ఉంటాయి కదా, కుడుములు అవి చేసుకోవడానికి వాటర్ పోసేసుకొని బెల్లం వేసుకొని మరిగించుకుందాంలే అని చెప్పి అది కూడా రెడీ చేసి ఇంకా ఒక్కొక్కటిగా ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా పాయసం కూడా ఉడుకుతూ ఉంది. ఇంక ఇంతలోకి పిండి కూడా ఆరిపోయింది అనమాట ఉండ్రాలు అవి చేయడానికి. వాటిని ఆవిరిలో పెట్టుకొని ఉడికించుకుందాంలే అని చెప్పి రకరకాల షేప్స్ అయితే చేసుకున్నాను కొన్ని. ఇంకా నెక్స్ట్ పూర్ణాలకు కూడా పిండి కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా పూర్ణాలు అయితే వేయటం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫైనల్గా ఇది వేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. అవన్నీ పక్కనైతే పెట్టేశాను. కొన్నే చేశాను అనమాట ప్రసాదాలు కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఇంకా వినాయకుడు ఎక్కడైతే ప్లేస్ పెడతామో ఇంకా అక్కడైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా వినాయకుడు మొత్తం గరిక అయితే ఎక్కువ తెప్పించుకున్నాను అనమాట. దాన్ని బ్యాక్గ్రౌండ్ కింద పెట్టేసి గరిక ఎక్కువ స్వామివారికి ఇష్టం కాబట్టి ఎక్కువ గరిక ఉండేలాగైతే చూసుకున్నాను. చిన్న ధర్మకోల్ అయితే కట్ చేసాము. కట్ చేసి దాన్ని టూత్ పిక్తో రబ్బర్ బ్యాండ్స్తో వేసేసి టూత్ పిక్ని దాంట్లో గుచ్చేసామన్నమాట ధర్మకోల్లో. అలా బ్యాక్గ్రౌండ్ అయితే అలా పెట్టేసాము. ఇంకా చుట్టూరు బంతిపూల దండలు కూడా తీసుకొచ్చారు. కొన్నేమో వాకిలికి అయితే కట్టేసాము. మామిడి తోరణాలతో పాటు బంతిపూల మాలలు కూడా అయితే పెట్టేశాము. కొన్ని ఫ్లవర్స్ ఏమో దీనికైతే పెట్టేశాము. ఇంకా పెద్ద పెద్ద దర్బలు కూడా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఇంకా అవన్నీ కూడా సింపుల్గా అలా సైడ్కి అయితే పెట్టేసుకున్నాను.
ఇంక ఇక్కడైతే ఇంకా వినాయకుడిని అయితే ప్లేస్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వెనక ఏమంటారు దాన్ని గొడుగులాగా కూడా తీసుకొచ్చారు, అది కూడా సెట్ చేసేసాను. ఇంక మొత్తం అయితే రెడీ చేశాను. ఇంక ఇంట్లోనే పత్తి ఉంటుంది కదా, పత్తితో దాన్ని దారంలాగా మెడలో వేయడానికి అయితే వేసాను అనమాట. ఏదో నాకు తెలిసినట్లయితే చేస్తున్నాను, బాగా అంత పర్ఫెక్ట్ ఏం కాదు, బట్ అన్నీ చూసి నేర్చుకుంటూ ఉంటాం కదా. సో అలాగే నేను కూడా చూసి ఇంట్లోనే పత్తితో అప్పటికప్పుడైతే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకెక్కడ గంధం పెట్టి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకొంచెం బాబు అయితే హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చిన్న చిన్నగా ఎలా ఉంది అని చూస్తూ నాకైతే చెప్తూ ఉన్నాడు. ఇంకా అలాగే తీసుకొచ్చిన ఉంటాయి కదా కాయలు అవన్నీ కూడా అక్కడే. ఇంకా మాకు పాలవెల్లి అంటారు కదా, అదేమీ లేదు మనకు అసలు ఫస్ట్ నుంచి అలవాటు లేదనమాట పాలవెల్లి అనేది. నేనైతే ఇలాగే తీసుకొస్తే సింపుల్గా, అప్పుడు చిన్నప్పుడు కూడా ఇంట్లో రాతితో వినాయకుళ్ళు ఉంటాయి కదా, ఇలా మట్టి వినాయకుడు కూడా తీసుకొచ్చేవాళ్ళు కాదు, రాతి వినాయకుళ్ళే పెట్టేసి ఇంకా నెక్స్ట్ డేనే నిమగ్నానికి తీసుకెళ్ళి ఊర్లో చెరువులు అవి ఉంటాయి కదా అక్కడే నిమగ్నం చేసి మళ్ళీ ఆ రాతి వినాయకుడిని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి సేమ్ వాటర్లో పెట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ సేమ్ మందిరంలోనే అలా పెట్టేవాళ్ళము, అది తెలుసు. ఇంక ఇక్కడ ఇలా సిటీలోకి వచ్చేసాక ఏంటంటే చిన్న చిన్న విగ్రహాలు ఇలా మట్టి విగ్రహాలు చేసుకొని ఇప్పుడు ఇలా నాకు ఇలా అయితే అలవాటు అయిపోయింది అనమాట. గత కొన్ని ఇయర్స్కి అంతకుముందు నేను కూడా ఫస్ట్లో ఇలాగే చేశాను ఇంట్లో ఉన్న వినాయకుడితోనే. ఒక పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక అందరినీ చూస్తూ ఉంటారు కదా, పిల్లలు కూడా ఇష్టపడి అడుగుతూ ఉంటారు. సో అందుకని ఈ మధ్యకాలంలో ఇలా వినాయకుడిని కూడా బయట నుంచి, ఇంట్లో ఉన్న వినాయకుడు కాకుండా బయట నుండి కూడా మట్టి వినాయకుడిని తెప్పించుకొని ఇలా పూజలు అయితే చేసుకుంటున్నాము. ఇంకా ప్రతి ఇయర్ కొంచెం కొంచెంగా పెంచుతున్నాము. అంతకుముందు చిన్నది, లాస్ట్ ఇయర్ కొంచెం చూసినట్లయితే ప్రీవియస్ బ్యాక్ వీడియోలో నా దాంట్లో చిన్నగా ఉండేది. నేను కరెక్ట్గా వినాయక చవితి అప్పుడే లాస్ట్ టైం కూడా ఒక టెన్ డేస్ ముందు అనమాట ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఒక వీడియోనే సెకండ్ ఆర్ థర్డ్ వీడియోనే వినాయక చవితి గురించి ఉంటుంది, కావాలంటే చూడండి. అది త్రీ మినిట్సే ఉంటుందన్నమాట వీడియోలో. సింపుల్గా చేసుకున్నాను అనమాట. నేను ఈ వీడియో కంప్లీట్ అయిపోయినాక నేను ప్రీవియస్ ఆ vlog వెళ్ళి చూశాను అనమాట. అప్పుడు నైవేద్యాలే ఎక్కువ చేసుకున్నాను అనమాట. యూట్యూబ్ చాలా హెల్ప్ చేస్తుంది. మనం లా లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నాము అవన్నీ అయితే ఇలా జ్ఞాపకాలన్నీ మెమొరీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. నేను అలా చూసుకున్నాను వాటిని. ఇంకా అలా ఇయర్ అయితే కొంచెం హైట్ అంటే పెంచుకున్నాం అనమాట. ఇంకా తెలీదు, ఆటోమేటిక్గా అదే కొంచెం పెద్దది తీసుకొచ్చాము, పిల్లలకి అది నచ్చింది, ఇంకా అలా అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఇక్కడైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. ముందే దీపం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత శారీ అయితే కట్టేసుకొని వచ్చేసాను. ఇంకా పిల్లలు మేమైతే కూర్చొని ఇంకా బుక్స్ అవి చదువుతాం కదా, అష్టోత్తరాలు అవన్నీ బుక్స్ అవన్నీ చదువుకుందాంలే అని కూర్చున్న వాళ్ళ పిల్లలు బుక్స్ కూడా తీసుకొచ్చి పూజ దగ్గర అయితే పెట్టేశారు. ఇంకా బాబు కూడా అక్షంతల కోసం రైస్ అయితే తీసుకొచ్చి ఇచ్చేశాడు. కలిపేసి ఇస్తే నేను అష్టోత్తరాలు అవి చదువుతూ ఉంటే వాళ్ళైతే అక్షంతలు వేసి పూజ చేస్తూ ఉంటారు కదా అని చెప్పి ఇంకా అలా స్టార్ట్ చేసామన్నమాట.
అగజానన పద్మార్గం గజాననమహర్నిశం కపితఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణ్యే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహాకంఠాయ నమః. మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. మాంగళ్య సుస్వరాయ నమః.
వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ముళ్లతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ఇంక ఇక్కడైతే ఇంకా వ్రతకథ అయితే స్టోరీ అయితే చదువుతున్నాను.
ప్రముల
పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా విన్నారు. బాబు అయితే ఫుల్ విన్నాడు, పాప అయితే కొద్దిసేపు నాకైతే తనైతే వెళ్ళిపోయింది. బాబు మాత్రం ఫుల్గా ఒక ఫోర్ ఫైవ్ స్టోరీస్ ఉంటాయి కదా, అవి మొత్తం చదివేశాను అనమాట నేను. తనైతే మొత్తం విన్నాడనమాట. ఇంకా అలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ చూసినట్లయితే పాప ఎక్కువ హెల్ప్ చేసింది. ఈసారి మాత్రం బాబు అయితే బాగా యాక్టివ్గా ఉన్నాడనమాట. లాస్ట్ ఇయర్ అయితే జిషి అన్నీ దగ్గరుండి బుక్స్కి బొట్లు పెడతాను నేను అని చెప్పి పూజలో కానీ ప్రతి దాంట్లో అయితే హెల్ప్ చేసింది. ఈసారి మాత్రం తను ఎందుకో కానీ కొంచెం సైలెంట్ అయింది. బాబు మాత్రం ఈసారి మంచిగా హెల్ప్ చేశాడనమాట. పట్టుకో నైవేద్యం. జిష్ ఓం ప్రాణ స్వాహ, ఓం ఆదాయ స్వాహ, ఓం ఉదాయ స్వాహ, వాయు స్వాహ, ఉదాయ స్వాహ, ఓం సమాయన స్వాహ.
నిలబడేయాలా?
మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరోష్ప్రాశం సమర్పయామి. హస్త ప్రకారం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం నైవేద్యం సమర్పయామి. గురు గణేష్ మహారాజ్ కీ జై.
నిలబెట్టాలా?
ఓం నైవేద్యం సమర్పయామి. ముందు కొబ్బరికాయ దండం పెట్టుకొని కొడతావా? ముందు నేను వీడియో తీస్తాను.
ఇంకా మనం కొన్ని తప్పులు అవి చేస్తూ ఉంటాం కదా, ఆ తప్పులు క్షమించమని దేవుణ్ణి అయితే కోరుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఏం చేయం కదా ప్రతి విషయంలో. ఇంకెలా పూజ అయితే చేసేసుకున్నాము. మీరందరూ మీ పూజ అయితే ఎలా చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. మంచిగా వినాయకుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. పూజలో మనం చేసిన తప్పప్పులు ఏమన్నా ఉంటే భగవంతుడి క్షమించాలని కోరుకొని అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాబు అయితే ఇంకా తనే కొబ్బరికాయ అయితే కొట్టి అయితే తీసుకొచ్చేసాడు. ఇంకా నెక్స్ట్ అది కంప్లీట్ అయిపోయాక ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా అక్కడ పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా అప్పటికి టైం వచ్చేసి టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఇంకా ఈజీగా టైం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా బాబు అయితే గంట ఇస్తూ ఉన్నాడు, నేనైతే హారతి అయితే చూపించేశాను. ఇంకా అయితే చాలా బాగా జరిగింది. ఎలా అనుకున్నామో అలాగే జరిగింది. అలా అనుకోకూడదు కానీ ఎలా జరగాలని ఉంటుందో అలాగే అయితే కంప్లీట్ అవుతుంది ఎప్పుడైనా కానీ. ఇంకా ఈ ఇయర్ అయితే ఇలా మంచిగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇది కంప్లీట్ అయిపోయాక ఇంకా వరుసగా అన్ని ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి కదా. ఇంకా నెక్స్ట్ ఏమో ఇంకా వన్ మంత్ ఆఫ్టర్ దసరా ఉంటుంది. అలాగే ఇంక అన్ని పండుగలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా ఫోటో స్టిల్స్ ఉంటాయి కదా, సో అందుకని కూర్చొని ఇంకా దేవుడి దగ్గర కూర్చొని ఫైనల్గా ఇంకా ఫోటో స్టిల్స్ కోసం అయితే ఫొటోస్ అయితే తీసుకుందాంలే అని పిల్లలతో అయితే ఫొటోస్ తీపిస్తూ ఉన్నాను. ఇంకా ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా వర్షం అయితే లైట్గా పడుతూనే ఉంది. ఇంకొక మంచి వీడియోతో కలుద్దామా.